తిరుచానూరు గ్రామ పంచాయతీలో దళితులపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జయచంద్ర డిమాండ్ చేశారు.
అధికార పార్టీకి చెందిన నేతల ఆగడాలు శృతి మించుతున్నాయని పలువురు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. tirupati రూరల్ మండలం తిరుచానూరు గ్రామ లెక్క దాఖల సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఎనిమిది బార్ పన్నెండులో సున్నా పాయింట్ సున్నా ఐదు సెంట్లు దళితుల భూమిని కొందరు అధికార పార్టీకి చెందిన స్థానిక నాయకులు దళితులపై రాడ్లతో దాడి చేసి రక్తం వచ్చేలా కొట్టి ఆ భూమిలో నిర్మాణం చేపట్టడంతో వివాదం చెలరేగింది. దళితులపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని బుధవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసి సిఐ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో tirupati రూరల్ మండలం సిపిఎం కార్యదర్శి సుమన్, దళితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమాత్రం కూడా ఈరోజు పోలీసు వాళ్ళు చేస్తున్నట్టు న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఇది కోర్టులో ఉన్నటువంటి కేసు కాబట్టి కోర్టు పూర్వాపరాలు పరిశీలించి ఆ కోర్టులో ఎవరికైతే అవకాశం వస్తుందో వాళ్లకు జడ్జిమెంట్ వస్తుందో వాళ్ళది ఆ భూమిగా చెందుతుంది. కానీ ఈ కొంతమంది వ్యక్తులు పోయే దాంట్లో దాడి చేయడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే దాడి చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పని సిపిఎం డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకుంటామని చెప్పనని ప్రభుత్వానికి తెలియజేస్తాం.